మనం సమాధి అనేటువంటి ఎపిసోడ్లో శ్రీకృష్ణ పరమాత్మ ఈరోజు ఏం చెప్తున్నాడయ్యా అంటే, సమాధి లక్షణాలు చెప్పుకున్నాం ఇంతకుముందు, ఒకసారి చూడండి. సమాధి గురించి చెప్తూ, అర్జున, స్థూల శరీరము, సూక్ష్మ శరీరము, కారణ శరీరము అవి స్వయంగా ప్రకృతి మార్గం వైపు వెళుతూ ఉన్నాయి. అలా వెళ్ళే వాటిని అవి స్వయంగా ఎలా ఏ వైపు వెళ్తూ ఉన్నాయి? ప్రవృత్తి మార్గం వైపు వెళ్తూ ఉన్నాయి. అలా వెళ్ళే వాటిని ఈ దేహి అంటే ఈ జీవుడు ఏం చెయ్యాలయ్యా అంటే నివృత్తి మార్గం వైపు పయనింపజేసి చెయ్యాలి. స్థూలదేహము, సూక్ష్మదేహము, కారణదేహము మామూలుగా ప్రకృతి మార్గం వైపు వెళ్తూ ఉన్నాయి. అలా వెళ్ళే వాటిని ఈ జీవుడు నివృత్తి మార్గం వైపు పయనింపు చే పయనింపజేయాలి. అలా పయనింపజేసినప్పుడు సమాధి ఏర్పడుతుంది. అలా పయనింపజేసినప్పుడు ఏర్పడే సమాధి చేత వాటిని కదలకుండా చేసి కదలిక లేని బ్రహ్మస్వరూపమును తెలుసుకోవాలయ్యా. ఇది సమాధి ఎందున్న వాని యొక్క లక్షణము. నేను సమాధి ఎందు ఉన్నాను అంటే సమాధి ఎందు ఉన్నవాని యొక్క లక్షణం ఇలా ఉండాలి అని చెప్తున్నాడు. ఓ అర్జున, స్వయం ఉచ్చలితే దేహే దేహి తస్య సమాధిన నిశ్చలంతం విజానీయాత్ సమాధి తస్య లక్షణం. ఇక ఏం చెప్తున్నాడయ్యా అంటే, అర్జున, ఈ దేహమునందు ఉన్నటువంటి ఇంద్రియ సముదాయం అంతా కూడా, సూక్ష్మదేహంలో ఉన్న బాహ్యేంద్రియాలు కానీ, సూక్ష్మదేహంలో ఉన్నటువంటి అంతరింద్రియాలు కానీ, స్థూల దేహంలో ఉన్న బా బాహ్య ఇంద్రియాలు కానీ, ఇంద్రియ సముదాయం అంతా కూడా ప్రకృతి శాసనమును అనుసరించి ప్రవర్తిస్తూ ఉన్నాయి అర్జున. ప్రకృతి శాసనాన్ని అనుసరించి ప్రవర్తిస్తూ ఉన్నాయి. సూక్ష్మదేహములో ఉన్న ఇంద్రియాలు అవి మన యొక్క ఆజ్ఞలో పనిచేయడం లేదు, అవి ప్రకృతి యొక్క భావాన్ని అనుసరించేవిగా ఉన్నాయి. అంటే బాహ్యంలో ఉన్న ఇంద్రియాలు కానీ అంతరంలో ఉన్న ఇంద్రియాలు కానీ మనం చెబితే నడిచేవాటిగా లేవు, ప్రకృతి శాసన విధానంగా నడిచేవిగా ఉన్నాయి. ప్రకృతి ఎలా చెప్తే అలా నడిచేవిగా ఉన్నాయి, మనం చెప్పే విధంగా లేవు అని అంటున్నాడు అన్నమాట. ఎవరో? సాక్షాత్ శ్రీకృష్ణ పరమాత్మ. మనం ఒకవేళ ఆజ్ఞాపించినప్పటికీ కూడా అవి మన మాట వినే పరిస్థితిలో లేవు. ఏమండి, దానికి ఆధారం ఏంటయ్యా అంటే, ఓ శ్రోత్రేంద్రియమా, ఓ చెవి, చెవికి చెబుతున్నాడు అనమాట. ఓ షే ఓ శ్రోతేంద్రియమా, నువ్వు శబ్దాల్ని వినకుండా ఉండు అంటే చెవి నువ్వు చెప్పిన మాట వింటదా అంటున్నాడండి.
ముందు దానికి ఆర్డర్ ఎత్తున్నాడు. అది. ఆ!
చెవికి ఓ శ్రోతేంద్రియమా నువ్వు శబ్దాలను కదా అది వినేది, నువ్వు శబ్దాలని వినమాకు అంటే అది వినకుండా ఉంటుందా?
ఆ!
ఓ చర్మేంద్రియమా నువ్వు స్పర్శను స్ప గ్రహించబోకు అంటే అది వింటదా? ఓ నేత్రేంద్రియమా అసలు నువ్వు దృశ్యాన్ని చూడబోకు అంటే నేత్రేంద్రియం నీ మాట వింటదా? ఓ నాలుక ఇంద్రియమా నువ్వు అసలు రుచిని చూడబోకు అంటే నాలుక అనే ఇంద్రియం వింటదా నీ మాట? ఓ ముక్కు అనేటువంటి ఇంద్రియమా నువ్వు అసలు వాసన చూడబోకు అంటే ముక్కు అనే ఇంద్రియం నీ మాట వింటదా? ఓ మనస్సా నువ్వు అసలు ఆలోచనలు చేయబోకు అంటే మనసు ఆలోచనలు చేయకుండా నీ మాట వినేదిగా ఉన్నయ్యా.
లేవు.
ఏమండి ఏమండి వినేగా ఏమండి లేవు. ఓ శ్రోత్రేంద్రియమా నువ్వు శబ్దాలని వినబోకు అనండి, అది ఇంకా వింటది.
ప్రెస్ చేశాక.
ఓ నేత్రేంద్రియమా నువ్వు దృశ్యాలను చూడబోకు అంటే అది ఇంకా చూస్తూ ఉంటుంది. ఓ మనసా నువ్వు ఆలోచనలు చేయబోకు అంటే అది ఇంకా ఆలోచనలు చేస్తూ ఉంటుంది. ఆ విధంగా స్వయంగా విషయాల్ని తెలుసుకునేటువంటి విధానము వాటికి ప్రకృతి ద్వారా వచ్చింది. అవునా కాదా my dear friends? ఏమండి ప్రకృతి ద్వారా వచ్చింది. శ్రోత్రేంద్రియము వినే దాంట్లో ఏ యొక్క క్రియ విధానంలో ఉన్నదో, వినే దాంట్లో ఏ యొక్క క్రియా విధానంలో ఉన్నదో మన యొక్క వివేకం అనేది పనిచేయాల్సి ఉంటుంది. అక్కడ వినటం అనేది నువ్వు చెప్పినా చెప్పకపోయినా దాని స్వభావం ప్రకృతి శాసనం కాబట్టి అది వింటుంది. కాకపోతే నీ దగ్గర ఉన్నది ఏందయ్యా అంటే ఏది వినాలి ఏది వినకూడదు అనేది నీ దగ్గర ఉంది. ఏది రుచి చూడాలి ఏది రుచి చూడదు అనేటువంటి విధానం నీ దగ్గర ఉండొచ్చు. ఏది చూడాలి ఏది చూడకూడదు అనే విధానం నీ దగ్గర ఉండొచ్చు. కానీ అసలు చూడొద్దు అంటే ఇది చూడకుండా ఉండదు, అసలు వినొద్దు అంటే ఇది వినకుండా ఉండదు. ఇలా ఉంది. అంటే మన వివేకం అక్కడ పనిచేయాల్సి ఉంటుంది. శ్రోత్రేంద్రియం దగ్గర మన వివేకం పనిచేయాల్సి ఉంటుంది, నేత్రం దగ్గర మన వివేకం పనిచేయాల్సి ఉంటుంది, మనసు ఆలోచన చేసే విధానంలోనూ మన యొక్క విధానం పనిచేయాల్సి ఉంటుంది. ఎలా? ఏది వినవచ్చు ఏది వినకూడదు, ఏది తినవచ్చు ఏది తినకూడదు, ఏది చూడవచ్చు ఏది చూడకూడదు, ఏమండి ఏది ఆలోచన చేయొచ్చు ఏది ఆలోచన చేయకూడదు అన్న విషయంలో మనం కొంత వివేకం కలిగి ఉండే భాగం వరకు మనం పయనించే అవకాశం ఉంది. రెండు బిట్స్ చెప్పుకొచ్చాడు ఇక్కడ. ఒకటి, ఇంద్రియాలు మన అధీనంలో లేవు, ప్రకృతి అధీనంలో ఉండయి. రెండో పాయింట్, కొంతవరకు మనలో ఉన్నది ఏందయ్యా అంటే ఏది వినొచ్చు ఏది వినకూడదు, ఏది మాట్లాడచ్చు ఏది మాట్లాడకూడదు, ఏది చూడొచ్చు ఏది చేయకూడదు అనే దాంట్లో మన విధానం, మన క్రియా విధానం కొంతవరకు ఉండొచ్చు ఇంద్రియాల యొక్క విషయంలో. ఇంద్రియ ఓకే ఇంద్రియ సముదాయానికి లోబడ్డామా వాసనలకు లోబడ్డామా అంటే అవి మనల్ని లాక్కుపోతాయి. రెండు పాయింట్స్ చెప్పాడండి. మన అధీనంలో లేవు అవి, ప్రకృతి శాసనంగా ఉండయి నెంబర్ వన్. కానీ కొంతవరకు మన అధీనంలో ఉండే. కానీ ఇంద్రియాల సముదాయానికి లోబడ్డామా, వాసనలకు లోబడ్డామా అంటే అవి మనల్ని లాక్కుపోతాయి. ముఖ్యంగా మనకి విషయాలు ప్రమాదం కలగజేస్తాయి. శబ్ద, స్పర్శ, రూప, రస, గంధ విషయాలు మనకి ప్రమాదాన్ని కలగజేస్తాయి. దానికి కారణం సూక్ష్మదేహంలో ఉన్నటువంటి వాసనలు, సంస్కారాలు. అవి బలవంతంగా మనల్ని తీసుకుపోయి ఆ విషయాల్లో పడవేస్తాయండి. బలవంతంగా తీసుకెళ్ళి మనల్ని ఆ విషయాల్లో పడవేస్తాయి. కనుక వినకూడని శబ్దాలు అనేవి వింటూ ఉంటాం. ఏ స్పర్శ చేయకూడదు అనేటువంటి వాటిని స్పర్శ చేస్తూ ఉంటాం. చూడకూడదు అనేటువంటి విషయాలను కూడా చూస్తూ ఉంటాం. రుచి చూడకూడదు అనేటువంటి విషయాలను కూడా రుచి చూస్తూ ఉంటాం. వాసన చూడకూడదు అనే విషయాలను కూడా వాసన చూస్తూ ఉంటాం. ఆలోచన చేయకూడదు అనే విషయాలను కూడా ఆలోచన చేస్తూ ఉన్నాం. తెలిసినా కూడా ఏ అలాంటి వాటిల్లోకి వెళ్ళి మనం బలవంతంగా పడుతున్నాము అంటే దానికి కారణం ఇంద్రియాలకు వెనకాల అంతఃకరణం యొక్క అంతర్భాగములో చేరి ఉన్న సంస్కారాలు. ఇంద్రియాల వెనక మనసు ఉంది, మనసులో చేరి ఉన్నటువంటి సంస్కారాలే దానికి బలం. పాయింట్ బాగా అర్థమవుతుంది సార్. ఆ సంస్కారాల ప్రోద్బలంతో, వాటి యొక్క బలంతో మనల్ని లాక్కుపోయి అమాంతంగా విషయాల్లో పడేస్తూ ఉన్నది. త్రాగుడు, పేకాట, సినిమా చూడటం, అనేకం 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 అనేటువంటి విషయాల్లో పడవేస్తూ ఉన్నాయి. లోన ఉన్న స్థూలదేహ అవయవాలు కానీ సూక్ష్మదేహ ఇంద్రియాలు కానీ ప్రకృతి యొక్క ఆజ్ఞ కలిగి చలిస్తూ ఉన్నాయి. నెంబర్ వన్. అర్జున, చేయబడేవన్నీ కూడా ప్రకృతి చేతనే చేయబడుతూ ఉన్నాయి. అయితే ఆత్మజ్ఞానం లేనటువంటి అహంకారి ఏం చేస్తాడయ్యా అంటే నేనే కర్తను అని భావిస్తూ ఉంటాడు. యాక్చువల్గా ప్రకృతి శాసనంలో ఉన్నాయవి, ప్రకృతి చెప్పినట్లు వింటాయి, కొంతవరకే మన దాంట్లో ఉండే. కానీ ఆత్మజ్ఞానము లేని అహంకారి ఏం చేస్తాడయ్యా అంటే నేను కర్తను అని భావిస్తూ ఉంటాడు. అట్లా ప్రకృతి యొక్క శాసనం దేహంలో పనిచేస్తూ ఉంది. అంతేగాని ఒక లంగ్స్ నువ్వు ఆడు అంటే ఆడతాయా ఇవి? ఏమండి, ఓ లంగ్స్ నువ్వు ఆడు అంటే ఆడతాయా? ఓ హర్ట్ నువ్వు ఆడకు అంటే అదేమన్నా ఆడకుండా ఉంటుందా? ఏమండి, ఓ లివర్ నువ్వు ఈ క్షణం ఆగిపో అంటే లివర్ ఆగిపోయిద్దా? ఏమండి, ఓ కిడ్నీస్ నువ్వు ఫిల్టరింగ్ని ఆపేయి అంటే అవి ఏమన్నా ఆపేస్తాయా? మన యొక్క ఆజ్ఞలో పనిచేసేవిగా అవి లేవు. లంగ్స్, కిడ్నీలు. ఓకేనా సార్? ఓకేనా?
అంటే బాల్య యవ్వన వృద్ధాప్య అవస్థలు కూడా ప్రకృతిని అనుసరించి వ్యవహారం జరుగుతూ ఉంది. లోపల ఉన్నటువంటి అవయవాలు మన ఆజ్ఞలో లేవు. బాల్య యవ్వన వృద్ధాప్య అవస్థలు మన యొక్క ఆజ్ఞలో లేవు. ఒక ఓ వెంట్రుక గారు తెల్లబడబోకు అంటే వెంట్రుక గారు వింటదా ఏమండి? అంటే వింటుందా? లేదండి. శరీరం అంతా ప్రకృతి. అంటే దీన్ని బట్టి అరికాల దగ్గర నుంచి వెంట్రుక చివరి వరకు అన్నీ ప్రకృతి యొక్క ఆజ్ఞలో నడుస్తూ ఉంది. అలాగే సూక్ష్మదేహము, దాంట్లో ఉన్న ఇంద్రియాలన్నీ కూడా ప్రకృతి యొక్క ఆజ్ఞ కలిగే ప్రవర్తిస్తూ ఉన్నాయి. మిత్రులారా గమనించండి, ఇది యథార్థమే. ఓ శ్రోతేంద్రియమా, నువ్వు వినే పని పెట్టుకో అని నువ్వంటే వింటుందా అది?
దాని పని.
ఓ కన్ను అనే ఇంద్రియమా, నువ్వు చూడటం అని పెట్టుకో అంటే అదేమన్నా చూస్తుందా? ఓ ముక్కు అనే ఇంద్రియమా, నువ్వు వాసన చూసే పని పెట్టుకో అంటే అదేమన్నా పెట్టుకుందా? ఓ మనసా, నువ్వు ఆలోచనలు చేసే పని పెట్టుకో అంటే అదేమన్నా పెట్టుకుందా? ఏమీ లేదు. ఓ వా ఓ వాగేంద్రియమా, నువ్వు మాట్లాడే పని పెట్టుకోమ్మా, నువ్వు తినే పని పెట్టుకోమ్మా అని అంటే మనమేమన్నా వాటికి చెప్పామా ఎప్పుడన్నా? ఎంతో టాప్ లెవెల్లో ఉంటుందండి. అంటే ఏమీ లేదు అట్లా. ఏ అవయవాలు ఎలా ఎక్కడెక్కడ ఉండాలో, ఎక్కడెక్కడ వంగాలో, ఎక్కడెక్కడ నిలబడాలో, ఎక్కడెక్కడ వంగాలో, ఎక్కడెక్కడ నిలబడాలో, ఎక్కడ వంగాలో అదంతా పరమాత్మ యొక్క ప్లాన్. అదంతా పరమాత్మ యొక్క ప్లాన్. చూడండి, ఈ చెయ్యి ఇది కిందకెళ్ళి ఇది ఇట్ట పైకి వచ్చిద్దే కానీ ఇది కిందకి వెళ్ళదు. కిందకెళ్తే ఏం జరిగిద్దో ఏమండి, ఈ కాలు వెనక్కి మడవగలం కానీ దాన్ని అట్లా ముందుకు మడవలేము. అలా ఏ అవయవాలు ఎలా ఎక్కడెక్కడ ఉండాలో, ఎక్కడెక్కడ వంగాలో అదంతా పరమాత్మ యొక్క ప్లాన్. ఈ విధంగా ప్రకృతి పరంగా అన్నీ స్వయంగా చలించే విధానంగా ఉన్నాయి. ఇది మనం ఎప్పుడూ గమనించలేదు. అంటే మన తల దగ్గర నుంచి అరికాల వరకు మన ఒంట్లో ఉన్న ప్రతి ఒక్క అవయవము, ప్రతి ఒక్క ఇంద్రియము అన్నీ కూడా అసలు మనం చెప్పినట్టు వినేవిగా లేవు. అన్నీ ఎవరిదో ఎవరి శాసనాన్ని బట్టో అవి నడిచేవిగా, వంగేవిగా, నిలబడేవిగా ఉన్నాయి. అనాదిగా కొనసాగుతున్న ఒకానొక ప్రక్రియ ఇది. అది స్థూలదేహం కావచ్చు, సూక్ష్మదేహం కావచ్చు. ఈ విధానంగా ప్రవృత్తి విధానం కలిగిపోయినంత కాలము సృష్టిలో మనుగడ సాధించుకోవాల్సి ఉంటుంది మనం ఇలాగే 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 ఇలాగే. అలా స్థూలదేహం అవయవాలతో కూడి ఉన్నది, సూక్ష్మదేహం ఇంద్రియాలతో కూడి ఉంది. అవి చలించేవిగా ఉన్నాయి కాబట్టి వ్యవహారం ఉంది.
చలించేవిగా ఉన్నాయి కాబట్టి వ్యవహారం ఉంది. అయితే స్వలిం స్వయంగా చలించటం అనేది స్థూలదేహ అవయవాల్లో స్వయంగా చలించటం ఉన్నది, సూక్ష్మదేహ ఇంద్రియాల్లో స్వయంగా చలించటం అనేది ఉన్నది. కారణదేహంలో స్వయంగా ఇంద్రియాలు అవయవాలు చలించటం అనేది ఉన్నదా?
అది సుషుప్తిలో ఉంటుందిగా.
కారణదేహం అంటే సుషుప్తి, కారణదేహం అంటే అజ్ఞానం. అంటే అయితే స్వయంగా చలించడం అనేది కారణదేహంలో ఉందా అంటే లేదు, అక్కడ తెలియనితనం ఉన్నది. కారణదేహం అంటే స్థూలదేహం జాగ్రత్త అవస్థ, సూక్ష్మదేహం స్వప్నావస్థ, కారణదేహం సుషుప్తి అవస్థ. అక్కడ చలించేవిగా లేవేమి కూడా. ఏనా ప్లాన్ అంతా ఒక రకంగా ఉన్నప్పటికీ కూడా గాఢ నిద్రావస్థలో సుషుప్తి అవస్థలో కారణదేహం, అప్పుడు అజ్ఞానంతో ఉంటాం కదా, అందుకని కదా అక్కడ కారణదేహం అన్నది. కారణదేహంలో స్వయంగా చలించడం అనేది లేదు, చలన వ్యవహారం కారణదేహంలో లేదు. ఒకవేళ కారణదేహం అనేటువంటి సుషుప్తిలో కూడా చలన వ్యవహారం ఉంటే అది సుషుప్తి అవుద్దా?
కాదు కాదు.
కాదు.
స్వప్నం వస్తే
స్వప్నం అన్న అవ్వాలి,
జాగ్రత్త.
జాగ్రత్త.
జాగ్రత్త అవస్థ అవ్వాలి. ఓకేనా? లేదు ఉంటే కనుక ఇంకా విశ్రాంతి లేదు కదా, ఇక అక్కడ కదలటం ఉంటే విశ్రాంతి ఏముంది, అన్నీ కదలకుండా పడిపోయినాయి కాబట్టే కదా. కాబట్టి స్థూలదేహం అవయవాలు ఉండదు, సూక్ష్మదేహం ఇంద్రియాలు అవయవాలు ఉండదు, కారణదేహం నిరవ నిరయ నిర అవయవి అంటే అవయవాలు ఏమీ లేవు, అక్కడ ఏ అవయవాలు ఏమీ పనిచేయట్లేదు. అంటే సుషుప్తిలో వ్యవహారం లేదు.
వ్యవహారం.
స్థూలదేహంలో జాగ్రత్త అవస్థలో వ్యవహారం ఉంది, సూక్ష్మదేహంలో స్వప్నావస్థలో వ్యవహారం ఉంది, కారణదేహం సుషుప్తి అవస్థలో వ్యవహారం లేదు, ఏ చలనము లేదు కాబట్టి వ్యవహారం లేదు. జాగ్రత్త స్వప్నాల్లో ఉన్నది. ఓకేనా? జాగ్రత్త స్వప్నాల్లో చలన వ్యవహారం ఉంది, సుషుప్తిలో లేదు. సమాధిలో కూడా చలన వ్యవహారం లేదు. దేని గురించి చెప్పుకోబోతున్నాం?
సమాధి.
సమాధి.
సమాధి గురించి చెప్పుకోబోతున్నాం. ఎట్లా తీసుకొచ్చాడో చూడండి. సమాధిలోనూ వ్యవహారం లేదు, సమాధిలోనూ వ్యవహారం లేదు కాబట్టి సమాధి కూడా నిరవయవి. కారణదేహం గాఢ సుషుప్తి నిరవయవి, సమాధి కూడా అక్కడ వ్యవహారం లేదు.
గాఢ
ఏమండి, కారణదేహంలో వ్యవహారం లేదు, నిరవయవి. సమాధిలో వ్యవహారం లేదు, నిరవయవి.
సమాధిలో నిరవయవం.
శుద్ధ బ్రహ్మము వ్యవహారం లేదు, నిరవయవి.
ఉమ్.
ఓకే, శుద్ధ బ్రహ్మ అంటే ఎవరు? నువ్వే. నువ్వు కూడా నిరవయవి, నీలో కూడా అసలు యాక్చువల్గా వ్యవహారం లేదు. స్థూలదేహం సూక్ష్మదేహంలో ఉంది కానీ శుద్ధ బ్రహ్మ స్వరూపమైనటువంటి నీకు ఏ చలనాలు లేవు, ఏ వ్యవహారం లేదు. అవస అవయవ సము సముదాయం అంతా చెప్పాల్సి వస్తే జాగ్రత్త అవస్థ స్థూలదేహం, స్వప్నావస్థ సూక్ష్మదేహం బట్టి వ్యవహారం ఉందే కానీ స్వయంగా చలించడం అనేది ఈ ప్రకారంగా వ్యవహార దక్షత కలిగి ఉన్నటువంటి స్థూల సూక్ష్మములతో సకల మానవులు ప్రవృత్తి విధానములో ప్రవర్తిస్తూ ఉన్నారు. నిద్రలో ఉంటే ఏమీ లేదుగా, సమాధిలో ఉంటే ఏమీ లేదుగా. అట్లా స్థూల సూక్ష్మదేహములో ఉన్నటువంటివి మన ఆజ్ఞలో లేకుండానే చెలుస్తూ ఉన్నాయి. ఆ చలనం ఉండబట్టే వాటిని సన్నిహితంగా పెట్టుకుని మానవులు లోకంలో వ్యవహరిస్తూ ఉన్నారు. కాబట్టి చలన విధానాన్ని బట్టే లోక వ్యవహారం అనేది నిర్దేశం ఉంటుంది.